తినండి సార్. మీరు మేడం షేర్ చేయండి. పెట్టండి సార్.
రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి అందరి ఆశీస్సుల మేరకు ఈరోజు కేబినెట్ మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేస్తున్న మా సహచర ఎమ్మెల్యేలకు అభినందనలు తెలియజేస్తూ, గత ఎన్నికల్లో గిరిజన ప్రజానీకం కీలక పాత్ర పోషించి రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గిరిజనుడుగా నన్ను గుర్తించి మరి డిప్యూటీ స్పీకర్గా పదవి నాకు మరి కల్పించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోనే గిరిజన ప్రజానీకానికి కానీ పేద బడుగు బలహీన వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూరుతుందని చెప్పేసే విధంగా ఈరోజు అన్ని సామాజిక వర్గాలని మరి న్యాయం చేసి సమన్యాయం చేసే విధంగా క్యాబినెట్ మరి విస్తరణ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పేద బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఉపాధి ఉద్యోగాల్లో అన్నిట్లో అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పి తెలిపే విధంగా ఈరోజు క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది. కాబట్టి మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, అధిష్టానానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా డోర్నకల్, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు నన్ను ఆదరించి మరి చట్టసభలో పంపిస్తే మరి అటు ప్రభుత్వం కూడా గుర్తించి నన్ను నా కృషికి ఒక గుర్తింపు ఇస్తున్నందుకు ఇటు డోర్నకల్ ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ భవిష్యత్తులో కూడా రుణపడి ఉండి భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేదాకా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. Thank you.